స్థాపకునిలా అందుకోండి వందనం, అభివందనం, అందుకోండి వందనం. అంచెలంచెలుగా ఎదిగి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఓ మహోన్నతుడా.
Good afternoon, all of you. వయోజన విద్య ప్రాధాన్యత తెలియజేస్తూ, ముఖ్యంగా స్త్రీ విద్య అక్షరాస్యులుగా మారాలని అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉల్లాస్ పేరుతో రెండో దశ వయోజన విద్యా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించడం మనమందరం కూడా సమాయత్తమవుతా ఉన్నాం. కాబట్టి ఈ వయోజన విద్య ప్రాధాన్యం మీకంతా తెలియంది కాదు. అనేక కారణాల వల్ల పేదరికం కానీ, వెనుకబాటుతనం కానీ, కుటుంబ పరిస్థితులు సహకరించని కారణంగా చాలామంది, ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకు దూరమై ఉంటారు. వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత కుటుంబ బాధ్యతలు మోస్తూ పిల్లలు చదివించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటారు. వాళ్ళకే చదువు రాకపోతే తన కొడుకో లేకపోతే బిడ్డనో ఏం చదువుతా ఉంది, ఎట్లా చదువుతా ఉంది, హోంవర్క్ చేయించడంలో నేను సహాయపడలేకపోతా ఉన్నాననే బాధ, ఆవేదన చాలా మంది తల్లుల్లో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి తల్లులకు కూడా విద్య నేర్పించాలనేది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. అట్లాగే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆలోచన. కేంద్ర ప్రభుత్వం దీన్ని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని అమలు చేస్తూ ఉంది. ఇప్పటికీ చాలామంది రాత్రి బడులు నిర్వహించి స్వచ్ఛంద సంస్థలు లేదా కొంతమంది ఉపాధ్యాయులు పగలంతా పిల్లలకు చదువు చెప్పి రాత్రి వేళల్లో వాళ్ళ తల్లిదండ్రులకు అక్షర జ్ఞానం కల్పించిన సందర్భాలు మనం అనేకం చూసాం పల్లెల్లో, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తగ్గిపోయింది అది యాక్చువల్గా. లేకపోతే చాలామంది ఉపాధ్యాయులు రాత్రి బడులకు ప్రాధాన్యత.
ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా విద్యను బోధించేవాళ్ళు. వివిధ కారణాల వల్ల వయోజన విద్య కొంత వెనుకబడి ఉంది. ఇంకా అక్షర జ్ఞానం లేని వయోజనుల సంఖ్య మిగిలే ఉందనే ఉద్దేశంతో ఈ ఉల్లాస్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభం చేసింది. దీనికి మీరందరూ ఇక్కడ అందరూ ఆడమ చదువుకోకపోతే ఆమెకు అక్షర జ్ఞానం కల్పించే గురువులు కూడా మీరే కావాలి. మీ తల్లిదండ్రులు విద్యార్జన చేయలేకపోయింటే సకాలంలో వాళ్ళు చిన్నప్పుడు వాళ్లకు మీరే గురువులై అక్షర జ్ఞానం కల్పించగలిగి కనీసం సంతకం చేయడం, చదవడం, వార పత్రికలు, దినపత్రికలు చదువుకోవడం ప్రారంభం చేస్తే చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు, ప్రపంచం ఎటువైపు పోతా ఉంది, ప్రపంచంలో ఎలాంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, నూతన సాంకేతిక ఆవిష్కరణలు ఎలాంటి మార్పులు చేర్పులకు దోహదం చేస్తా ఉన్నాయి, ఇట్లాంటి అనేక విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ వయోజన విద్య ప్రాధాన్యాన్ని గుర్తించి మీరందరూ వయస్సుతో సంబంధం లేకుండా అక్షరాలు నేర్చుకోవడానికి, అట్లాగే కనీసం దినపత్రికలు చదివేంత పరిజ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయమని మిమ్మల్ని నేను పేరు పేరున కోరుకుంటూ, రాయదుర్గం నియోజకవర్గంలో ప్రతి ఇంట్లోనూ అక్షర వెలుగులు నిండాలని, ముఖ్యంగా మహిళలు బాగా చదువుకోవాలని మనసారా కోరుకుంటూ, మీరందరూ కూడా ఆడపిల్లలందరూ బాగా చదువుకొని మీ కుటుంబాలతో పాటు ఈ సమాజానికి ఉపయోగపడాలని, మీ వల్ల రాయదుర్గానికి మంచి పేరు రావాలని మనసారా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ఎక్కువసేపు నేను పాల్గొనలేకపోతా ఉన్నా. ఇంకా 2 మండలాలు తిరగాల్సిన అవసరం ఉంది. ఈ నెల 10వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ అనంతపురానికి వస్తున్నందువల్ల మనం కూడా పెద్ద సంఖ్యలో ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరి అనుమతితో నేను సెలవు తీసుకుంటూ మళ్ళీ మళ్ళీ వేరే సందర్భాల్లో మీ అందరినీ కలుసుకుంటానని మనవి చేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.
Thank you, thank you sir.
అట్లే దీప్తి, దీప్తి అనే అమ్మాయి కూడా సార్, ప్లీజ్ సార్. అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా భారతదేశం 100% అక్షరాస్యత సాధించడానికి మీ యొక్క ద్వితీయ, తృతీయ వచ్చినటువంటి విద్యార్థులకు కూడా చిన్న కానుక ఇవ్వడం జరుగుతుంది.